Sanjay, ఎంత పని చేసావమ్మా? అరే నేనున్నానుగా, ఎందుకమ్మా తొందరపడ్డావు? అది నీ చేతుల్లో ఉండకూడదమ్మా. నాకిచ్చే, ఇచ్చేయమ్మా. ఎవరికి చెప్పొద్దమ్మా, నాన్నకి తెలిస్తే తట్టుకోలేరు. నేను చేశానని చెప్పమ్మా, నేను చేశానని చెప్పు. అది ఇచ్చే, నాకిచ్చే, ఇవ్వమ్మా, నా మాట విను, ఇవ్వమ్మా, ఇచ్చే.
రేయ్, ఏంట్రా ఏంట్రా నువ్వు చేస్తున్న పని?
అమ్మా చెల్లి కదమ్మా, పాపం అమ్మా.
చెయ్యని తప్పుకి నువ్వు ఒక్కసారి అనుభవించిన శిక్ష చాలు, మళ్ళీ అదే పని చేస్తున్నావేరా?
అమ్మా ఊరుకో అమ్మా, అదంతా ఇప్పుడు ఎందుకమ్మా, ఊరుకో ఊరుకో.
ఎందుకురా?
నాన్న నాన్న తెలియకుండా చేశాను నాన్న, తప్పైపోయింది నాన్న, తెలియకుండా చేశాను, తెలియకుండా చేశాను నాన్న.
బాబాయ్.
నువ్వు
నువ్వు ఆడుకోమ్మా.
వదలు, నిన్నే వదలు. ఏంటి పని? వదలు, నిన్నే వదలమంటుంటే.
బాబాయ్ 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 బాబాయ్. అమ్మా అమ్మా, అది ఇచ్చేయమ్మా. ఈ విషయం ఎవరికి చెప్పకమ్మా. బాబాయ్ ఇలా చేశారని తెలిస్తే నాన్న భరించలేడమ్మా. అమ్మా, నువ్వు జైలుకి వెళ్తే అందరూ తప్పుగా అనుకుంటారమ్మా. అమ్మా, అది నేను చేశానని చెప్పమ్మా. అది ఇచ్చేయమ్మా, అది ఇచ్చేయమ్మా. అమ్మా ఇవ్వమ్మా, ఇవ్వమ్మా, ఇవ్వమ్మా. నాన్న నాన్న, తెలియక చేశాను నాన్న, నన్ను కొట్టద్దు నాన్న. నాన్న తెలియక చేశాను నాన్న, వద్దు నాన్న, నాన్న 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 తెలియక చేశాను నాన్న, కొట్టద్దు నాన్న, నన్ను కొట్టద్దు నాన్న.
రే రే, ఎందుకురా ఎందుకురా ఎవరెవరో చేసిన నేరాలన్నీ నీ నెత్తి మీద వేసుకుంటున్నావు? ఎందుకురా చెప్పు.
ఎవరెవరో అంటావేంటి నాన్న? నా అమ్మ నా చెల్లికేగా. నువ్వేగా చెప్పావు వీళ్ళంతా నా వాళ్ళని, మన కుటుంబానికి చెడ్డ పేరు రాకుండా నేనే చూసుకోవాలని.
చెప్పాను రా, చెప్పాను, కానీ నువ్వెందుకు చెప్పలేదు? జైలు నుండి తిరిగి వచ్చిన రోజుల్లో చెప్పొచ్చు కదా. రే, నిన్ను ఎన్నోసార్లు అవమానించి బాధ పెట్టావు, అప్పుడైనా ఎందుకు చెప్పలేదురా? కస్తూరి, నువ్వన్నా చెప్పొచ్చు కదా.
ఏం చెప్పమంటారు? ఏం చెప్పమంటారు? మాట్లాడితే మీ తమ్ముణ్ణి నా పెద్ద కొడుకు లాంటి వాడు, పెద్ద కొడుకు లాంటి వాడు అంటుంటే ఏం చెప్పను? మీ పెద్ద కొడుకు వచ్చి నా చెయ్యి పట్టుకున్నాడని చెప్పనా?
చాలరా, ఈ కుటుంబం కోసం నువ్వు ఎంతో త్యాగం చేసావు, అది చాలు. ఇక మీద నువ్వు సంతోషంగా ఉండాలిరా. రే ముందు కింద పడి, కింద పడిరా, నా మాట విను, ఏం జరిగిందో తెలుస్తుంది.
నాన్న వద్దు నాన్న, నా మాట విను, వద్దు.
కింద పడిరా, నా మాట విను.
చెల్లి బావతో సంతోషంగా ఉండాలి నాన్న.
అన్నయ్య వద్దన్నయ్య, వద్దు.
ఊరుకోమ్మా, ఊరుకో.
రే, ఇంత జరిగిన తర్వాత కూడా నేను మేము జైలుకి పంపిస్తే పాత పాపాత్ములు ఈ భూమి మీద ఉన్నారురా. ఆ దేవుడు కూడా మమ్మల్ని క్షమించడు రా.
చెల్లి కోసమే కదా నాన్న. చిన్నప్పుడు నేను జైలుకి వెళ్ళినప్పుడు మీ కళ్ళల్లో ద్వేషం అసహ్యం చూశాను, కానీ ఇప్పుడు ప్రేమ కన్నీళ్ళు చూస్తున్నాను. ఇది నాకు చాలు నాన్న.
నువ్వు బతికున్న వాళ్ళ పరువే కాదురా, చనిపోయిన వాడి పరువు కూడా కాపాడావురా.
చిన్న, ప్రేమించి నేను కూడా నిన్ను అపార్థం చేసుకున్నాను. సారీ.
అమ్మా. చిన్న.
చిన్న, ఇదంతా నా వల్లేరా. I'm sorry రా. నాకు చిన్న ఆశ నాన్న.
ఏంటో చెప్పరా.
చిన్నప్పుడు నేను జైల్లో ఉన్నప్పుడు నన్ను చూస్తానికి మీరు ఎవ్వరు రాలేదుగా. అక్కడ వాళ్ళందరూ నేను అనాథ, నాకు ఎవరూ లేరని ఏడిపించేవారు. కనీసం ఇప్పుడన్నా నన్ను చూస్తానికి ఒక్కసారన్నా వస్తారుగా. నేను వాళ్ళందరికీ నేను అనాథని కాను, నాకు అందరు ఉన్నారని గర్వంగా చెప్పుకుంటాను. వస్తారుగా?
నీలోని ఈ రూపం ఈ రోజే తెలిసింది, కన్నీటి కళ్ళే సాక్ష్యంగా. నీకింత నీడిస్తే నా రక్తం తీరింతే, నా వంతు ఇంతేనంటావా? ఏ చేయి పెట్టిందో ఏ ముద్ద తిన్నావో ఆ బదులు ఎట్లా తీర్చావా? ఉన్న మా నరకాన్ని తీర్చేసి రుణమింతే అంటావా? చిన్న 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 ఈ లోకం అంటేనే దేవుళ్ళు ఆడేటి మైదానం తెలుసా చిన్నోడా. ఆ దైవం చేతుల్లో పంతల్లే మారాక చింతేలా నీకు చిన్నోడా, చింతేలా నీకు చిన్నోడా.
శ్రీశైలం సిఐ సంజయ్ కుటుంబాన్ని చంప ప్రయత్నించినట్లుగా భావిస్తూ కుటుంబ రక్షణ కోసం చిన్నా చేసిన ప్రయత్నంలో శ్రీశైలం చనిపోయినట్లుగా కోర్టు వారు నమ్ముతూ చిన్నాకు 2 సంవత్సరాల కారాగార శిక్ష విధించడమైనది.
అల్లారు ముద్దుల్లో చిన్నోడా చిన్నోడా, ఆనందం నీదే చిన్నోడా. నీలాల కళ్ళల్లో చిన్నోడా చిన్నోడా, స్వప్నాలు ఎన్నో చిన్నోడా.